అమ్ము, ఈ శంకర్రావు కనిపించాడేంటి వాకింగ్కి ఇవాళ ఇటు వచ్చాడు? మొన్న ఏదో మర్యాద కోసం how are you అని అంటే ఫైన్ అన్నాడు.
ఆహా.
ఇదేంట్రా బాబు ఫైన్ నేనేడ కట్టాను, ఈయన ఫైన్ అంటున్నాడు అని చెప్పి ఆ రోజు ఏదో తప్పించుకున్నా.
O.
ఇప్పుడు మళ్ళీ ఎదురు పడ్డాననుకో మళ్ళీ ఫైన్ అంటాడేమో. ఆ ముఖం చాటేయటం మంచిది. ఏంటి నీరజ, ఫోను లిఫ్ట్ చేయాలా?
Yes.
ఏం మాట్లాడుతున్నావు అరవగాకు. ఫోన్ని లిఫ్ట్ చేయటానికి, ఎస్కలేటర్ చేయటానికి నేనేమన్నా ఇంజనీర్నా, లేకపోతే నాకేమన్నా మంత్ర విద్యలు తెలుసా?
దేవుడా.
ఫోను ఏదో మాట్లాడుకోవటానికి ఉపయోగించుకుంటా కానీ
O.
నేనేమి మాంత్రికుడిని కాదు, ఇంజనీర్ని కాదు. ఆ ఫోన్ని లిఫ్ట్ చేయటానికి, ఎస్కలేటర్ చేయటానికి. మాట్లాడగాకు.
అయిపోయి అయిపోయి.